karimnagar లోని మానేరు విద్యా సంస్థలతో వసంత పంచమి సందర్భంగా చదువుల తల్లి సరస్వతి మాత అక్షరాభ్యాస కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణాన్ని మామిడి తోరణాలతో అందంగా ముస్తాబు చేశారు. సరస్వతి మాత పంచలోహ విగ్రహాలని ముత్యాలు, హారాలు, పూలమాలలతో అలంకరించారు. అంతకుముందు కొత్తగా పాఠశాలలో చేరిన విద్యార్థులచే మానేరు విద్యా సంస్థల అధినేత కడారి అనంతరెడ్డి దంపతులు అక్షరాభ్యాసం చేయించారు. పాఠశాల అర్చకులు రాజేంద్ర శర్మ విద్యార్థులచే సరస్వతి మంత్రంతో పాటు సరస్వతి శ్లోకాన్ని రాయించారు. అనంతరం విద్యార్థులకు, తల్లిదండ్రులకు తీర్థప్రసాద వితరణను చేశారు. ప్రతి సంవత్సరం వసంత పంచమి సందర్భంగా పాఠశాలలో ఘనంగా సరస్వతి మాత పూజ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని పాఠశాల చైర్మన్ కడారి అనంతరెడ్డి వెల్లడించారు. విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. లక్ష్య సిద్ధితో సాధన చేస్తే ఎంతటి లక్ష్యాన్నైనా చేరుకుంటామంటూ విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మానేరు విద్యాసంస్థల అధినేత Kadari Ananthareddy, director Kadari Sunitha Reddy, principal, vice principal, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
శక్తివంతుడు ఎవరని అంటే
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సంకల్పం భిక్షాం దేహి పార్వతీ మాతా పార్వతీ దేవో మహేశ్వరః బాంధవా సదోదాత సదేశో అనండి.
మహాతెలివి జ్ఞాని మాత్రమే తెలియగలవాడు శక్తివంతుడు. తనను మించిన వారు ఎంత బలమున్నా వాళ్ళు శక్తివంతులు అనబడరు. మరి శక్తి అంటే జ్ఞానమే. ఇక్కడ ఆ జ్ఞానాన్ని ప్రసాదించేది మనము సరస్వతి మాతగా మనం భావిస్తాము.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయాదేవి తతస్తు మే.
సనాతనంగా కొన్ని వేల సంవత్సరాల నుండి మనం నమ్ముతా ఉన్నాము. ముఖ్యంగా మన భారతీయులు సరస్వతి మాతను చదువుల తల్లిగా మనం భావిస్తూ కొలుస్తూ ఉన్నాము.
అనయా ధ్యాన ఆవాహన షోడశోపచార పూజాం భగవతి మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి మేమంతా.
అయితే ఈ రోజున సరస్వతి మాత పుట్టినరోజున మనం అందరూ పిల్లలు, తర్వాత దేశ ప్రజలు ప్రతి ఒక్కరు పూజిస్తారు. వారి మాత యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. ఇది ఒక మన సంప్రదాయం.